సజీవుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు ఏర్పరచబడినటువంటి దైవవాక్యం సామెతలు ఇరవయవ అధ్యాయం ఇరవై ఏడో వచనం. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం, అది అంతరంగములన్నీ శోధించును. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే దేవుడు మన ఆత్మ ద్వారా మనల్ని నడిపించి తన చిత్తమును తెలియచేసేటువంటి పరిస్థితి మనము చూడగలం. దీపము చీకటిలో ఉన్న వాటన్నింటికీ మార్గాన్ని చూపించుచున్న ప్రకారం దేవుడు నరునికిచ్చిన ఆత్మయు మార్గాన్ని చూపించుచున్నది అని మనం గ్రహించాలి. మానవునికి ఆత్మ కలదు, ప్రాణము కలదు, అదే సమయములో శరీరము కూడా కలదు. నరుని ఆత్మ తాత్కాలికముగా నరుని శరీరములో వాసము చేయుచూ ఉంటున్నది. శరీరము మృతి పొంది కుళ్ళిపోయినను ఆ నరుడు తన ఆత్మలో జీవిస్తూనే ఉంటున్నాడన్న సత్యం మరిచిపోకూడదు. ఆత్మకు ఎక్కడ కానీ ముగింపు లేదు, అది నిత్యమైనది. ఇది మనం గ్రహించాలి. పరిశుద్ధుడైనటువంటి పౌలు ఫిలిప్పీ ఒకటి ఇరవై మూడులో చూడగలిగితే, రెంటి మధ్యను ఇరుకునబడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా నుండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు అని తెలియపరుస్తూ ఉన్నాడు. తన శరీర మరణము వలన కలుగు నిత్య మేలును గూర్చి ఇలాగునే తను రాయగలిగాడు. నేను చనిపోయినను క్రీస్తులో నేను జీవించెదను, శరీరములో ఉన్న ఎడల సంఘమునకు ప్రయోజనముగా ఉంటానన్నదే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే ఇరవై నాలుగులో కూడా అయినను నేను శరీరమునందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరీ అవసరమై ఉన్నది అంటున్నాడు. అంటే వాక్యాన్ని బట్టి చూడగలిగినట్లయితే ఆత్మతో దేవుని సన్నిధిలో ఉండాలి అనే ఆశ ఉన్నది. అంతేకాదు, శరీరం అనేది ఉండగలిగితే తప్పనిసరిగా మీ మధ్య కూడా ఉండి పరిచర్య చేయాలని ఉన్నది. రెండింటి మధ్య కూడా అక్కడ తాను ఇరుకొనబడి తడబడుచూ ఉన్నట్లుగా వాక్య భాగములో మనము చూడగలం. దీన్ని బట్టి చూడగలిగినట్లయితే ప్రతి వ్యక్తిలో కూడా బాహ్య మానవుడు కలడు, ఆంతర్య మానవుడు కలడు. బాహ్య మానవుడు తాత్కాలికమైనటువంటి వాడు, కేవలం అతడు వట్టి శరీరమే. ఇది మనము గ్రహించవలసిన వ్యక్తులమై ఉంటున్నాం.
అంతరంగ మానవుడు మాత్రం నిత్యమైనటువంటి వాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అంతరంగ మానవులలోనే నరుని యొక్క ఆత్మ ఉన్నది. అదే ప్రభువు మనకిచ్చిన దీపమై దైవ చిత్తమును తెలుసుకొనుటకు మనకు ఎంతో సహాయపడుతూ ఉంటూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథం అపోస్తలుడైనటువంటి పేతురు బాహ్య మానవుని అలంకరణ గూర్చి తేటగా ఇక్కడ మనకు తెలియపరుస్తున్నాడు. మొదటి పేతురు మూడవ అధ్యాయం నాలుగవ వచనములో, సాధువైనట్టి గుణము అను మీ హృదయపు అంతరంగ స్వభావమే అంతరంగ మానవుడు అని. ప్రభువునందు ప్రేమినటువంటి వాళ్ళారా, ఒక వ్యక్తి క్రీస్తు ప్రభువుని అంగీకరించినప్పుడు అంతరంగ మానవుడు నూతన సృష్టి అగుతున్నాడు అని మనము గమనించాలి. అది రెండవ కొరింథీ ఐదు పదిహేడులో ఎవడైనను క్రీస్తు నందు ఉన్న ఎడల వాడు నూతన సృష్టి అని చెప్పబడుచూ ఉంటున్నది. ఈరోజు దేవుని బిడలైనటువంటి మనం దేవుణ్ణి అంగీకరించుటను బట్టి, మార్పు చెందుటను బట్టి, రక్షింపబడిన దాన్ని బట్టి మన అంతరంగ మానవునికి ఒక నూతనమైనటువంటి సృష్టి వస్తున్నది అన్న విషయం మనము గమనించాలి. ఈరోజు దేవుని యొక్క మాటలు వినుచూ ఉన్నటువంటి మనం ఒక నూతనమైనటువంటి సృష్టి, మనం అంతరంగపు యొక్క మానవులము అనేటువంటి విషయం మనము మరిచిపోకూడదు. ఎందుకు అంటే అది నిత్యమైనది, అది శాశ్వతమైనది. శరీరం తప్పనిసరిగా అది మట్టిలో కలిసిపోయేటువంటిది. అందుకనే పౌలు చెప్పేటువంటి మాట మొదటి తెస్సలోనికులకు రాసిన పత్రిక ఐదు ఇరవై మూడులో, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడియందు నిందారహితముగా కాపాడబడునుగాక. ఈ వాక్యాన్ని బట్టి చూడగలిగితే మొదట దేనికి ప్రాధాన్యత ఇవ్వగలిగాడు అంటే ఆత్మ, తర్వాతనే జీవం, తర్వాతనే శరీరమని మనకిక్కడ వ్రాయబడి ఉంటున్నది. ప్రభువు పెట్టిన దీపమైన ఆత్మకు ప్రధానత్వం ఇచ్చుట ఎంత గొప్ప విషయమో మనం అర్థం చేసుకోవాలి. ఆ దీపములో పరిశుద్ధాత్మ అనే నూనె పోయబడితే మనం వెళ్ళవలసిన దైవ చిత్తపు యొక్క మార్గం మనకు ప్రకాశముగా మనకు కనబడుతుంది అన్న విషయం మనము మరిచిపోకూడదు. దేవుడు మనకిచ్చిన దీపమును ఆత్మ ద్వారా ఆత్మ సంబంధమైనటువంటి రీతిగా మనము జీవించటానికి ఎంతైనా మనకు అవకాశం అనేది ఉండగలుగుతుంది.
దైవ చిత్తాన్ని కూడా మనము గ్రహించటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని వినుచూ ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డలైనటువంటి మనం ఒక రోజున బాహ్య సంబంధమైనటువంటి ఈ యొక్క శరీరాన్ని మనం వదిలిపెట్టాలి. ఇది అశాశ్వతమైనది. అయితే ఆంతర్యమనేటువంటిది శాశ్వతమైంది. కాబట్టే ఒక రోజున దేవునితో కూడా మనము నివాసం చేయటానికి గొప్ప అవకాశం అనేది కలిగించగలుగుతుంది. అందును బట్టి దేవుని బిడ్డలమైన మనం మనలో దీపముగా పెట్టినటువంటి ఆత్మ ద్వారా దేవుని చిత్తమనేది ఏదైతే ఉన్నదో దాన్ని తెలుసుకుని ఆ విధంగా మనము జీవించడం అనేది మనము నేర్చుకోవడం జరగగలిగితే ఒక రోజున పరలోక సంబంధమైనటువంటి వాటితో కూడా మనము సంబంధాన్ని కలిగి జీవించటానికి ఆ భవిష్యత్తు యొక్క దీవెన దేవుడు మనకు అనుగ్రహించగలుగుతాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మాలో తండ్రి ఆత్మను ఒక దీపంగా మీరు పెట్టగలిగారు. అది నా తండ్రి మాకు చక్కగా తండ్రి నడిపింపబడటానికి, మీ దైవ చిత్తాన్ని తెలియపరచటానికి ఎంతో దోహదపడుతూ ఉంటున్నది. అటువంటి శ్రేష్టమైన విలువైన జీవితం జీవించే కృప మాకు దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.